N K U P English Medium School, play school to seventh class, recognized by Government of Andhra Pradesh.
Hi friends, విడాకులు అనేటివి మధ్యకాలంలో సర్వసాధారణం మారిపోయాయి. అయితే ఇక్కడ మారుతున్న సామాజిక ఆర్థిక పరిస్థితుల కారణంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎక్కువ కాలము వారి యొక్క దాంపత్య జీవితాన్ని కొనసాగించలేకపోతున్నారు. దీన్ని బేసిక్ చేసుకుని చాలా మంది కూడా విడాకులు తీసుకుంటున్నారు. అయితే విడాకులు తీసుకున్న తర్వాత భార్య పిల్లల యొక్క పోషణ అనేది ఆ భర్త లేదా తండ్రి మీద ఆధారపడి ఉంటుంది. కానీ రీసెంట్గా ఢిల్లీ హైకోర్టు సంపాదించే కెపాసిటీ ఉన్న భార్యకి భరణం ఇవ్వవలసిన అవసరం లేదు అని చెప్పి తేల్చి చెప్పేసింది. అయితే ఏంటి ఈ కేసు? ఈ కేసును ఒకసారి మనం పూర్తిగా పరిశీలించినట్లయితే మన ఇండియాలో ఉన్న భార్యాభర్త రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. అంటే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఇద్దరు వ్యక్తులు, ఒక మగ ఆడ వ్యక్తులు వివాహం చేసుకున్నారు. అయితే వివాహం అనంతరం భర్త సింగపూర్లో జాబ్ చేస్తారు. భర్త సింగపూర్లో జాబ్ చేస్తా చేస్తున్నందున భార్య కూడా సింగపూర్కి పోవలసి వచ్చింది. రెండు సంవత్సరాలు ఆమె సింగపూర్లోనే ఉంది. రెండు సంవత్సరాల తర్వాత ఆమె ఇండియాకు వచ్చి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఢిల్లీలోని ట్రయల్ కోర్టులో ఎంసీ భరణం కింద కేసుని ఫైల్ చేసింది. అయితే కింది కోర్టు, ట్రయల్ కోర్టు ఆమె వేసిన పిటిషన్ను డిస్మిస్ చేస్తే ఆమె ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. అయితే ఢిల్లీ హైకోర్టు కూడా ఢిల్లీ హైకోర్టు ఆమె వేసిన అప్పీల్ పిటిషన్ ని డిస్మిస్ చేస్తూ ఢిల్లీ హైకోర్టు చెప్పిన కొన్ని అంశాలు ఏంటి అంటే, భార్య డిగ్రీ పూర్తి చేసింది, మాస్టర్ డిగ్రీ పూర్తి చేసింది. మాస్టర్ డిగ్రీ పూర్తి చేసిన తరువాత వివాహము కాకముందు ఆమె జాబ్ చేసేది. ఆ జాబ్ చేసినప్పుడు ఆమెకు వేలల్లో ఉద్యోగం వచ్చేది. ఈ వేలల్లో ఉద్యోగము వస్తున్నందున వివాహమైన తర్వాత ఆమె ఆ జాబుని పూర్తిగా మానివేసి కేవలము భర్త ఇచ్చే సంపాదన మీద మాత్రమే ఆధారపడి ఉంది. భర్త నుంచి ఆమె దూరంగా అంటే బయటికి వచ్చిన తర్వాత, అంటే ఆ యొక్క వివాహ జీవితం నుంచి ఆమె బయటికి వచ్చిన తర్వాత భర్త మీద ఎంసీ ఫైల్ చేస్తూ ఇంటీరియం ఎంసీని గ్రాంట్ చేయమని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఇంటీరియం ఎంసీని మనము గ్రాంట్ చేయలేము, అంటే మధ్యంతర భరణాన్ని మనం గ్రాంట్ చేయలేము అని చెప్పి ఢిల్లీ హైకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ వీడియో ద్వారా నా సబ్స్క్రైబ్స్ కి అదేవిధంగా నా యూస్ కి చెప్పే విషయం ఏంటి అంటే, ఒకవేళ మీ భార్య మీ మీద భరణం కేసుని ఫైల్ చేస్తే, భరణం కేసుని ఫైల్ చేసినప్పుడు ఖచ్చితంగా కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయి. మీ భార్య డిగ్రీ పూర్తి చేసో లేదా ఎంఎస్సి పూర్తి చేసో లేదా బిఈడి పూర్తి చేసో ఆమెకు సంపాదించుకునే కెపాసిటీ ఉన్నప్పుడు మీరు భరణం ఇవ్వవలసిన అవసరం లేదు అని చెప్పి పలు సందర్భాలలో పలు హైకోర్టులు పలు ట్రయల్ కోర్టులు వారి యొక్క జడ్జిమెంట్ లో చెప్పడం జరిగింది.
N K U P English Medium School, play school to seventh class, recognized by Government of Andhra Pradesh.